ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. బోలో గోపాలకృష్ణ భగవానికి, బోలో రాజా రామచంద్ర మహారాజ్ కి, పవనసుత వీర హనుమానికి. ప్రియాత్మ బంధువులారా, సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మకు నమస్కరించుకుంటూ సద్గురు మహర్షి మలయాళ స్వామి వారికి, సద్గురువులు శ్రీ నిత్యశుద్ధానందగిరి స్వామి వారికి ఇరువురికి ప్రణామాలు చేస్తూ, వేదికపై ఉన్నటువంటి శ్రీ శంకరానందగిరి స్వామి వారికి వందనాలు చేస్తూ, ఇంకా ఉన్నటువంటి పెద్దలకి, సభ యందు ఉన్నటువంటి సభికులకి అందరికీ కూడా ఓం నమో నారాయణాయ స్మరణలు తెలియజేస్తూ, మరి ఈరోజు మనకి శ్రీమాన్ సరాబు విశ్వేశ్వరయ్య గారు భీమరథ శాంతి సందర్భంగా ఇంతమందిని పెద్దల్ని ఆహ్వానించి మరి వారు కార్యక్రమం చేసుకోవటం అనేది ఆ లోకంలో జరుగుతూ ఉంటుంది. ఎవరికి వారు కార్యక్రమం నిర్వహించుకోవటం, తర్వాత బంధుమిత్రులను పిలుచుకుంటారు, అంతవరకు జరుగుతుంది. కానీ ఎంతో మందిని ఈ యొక్క భీమరథ శాంతి కార్యక్రమంలో మరి అందరూ పాల్గొనేటట్టుగా అందరికీ కూడా మరి వారు సన్మానాలు అందించడం అనేది చాలా విశేషమైనటువంటి విషయం. ఇట్లాంటి ఆలోచన చాలా అరుదుగా వస్తుంది. కార్యక్రమాలు చేసుకోవాలనేటట్టు ఇంకా ఏంటంటే, ఒక మనిషి జన్మించిన తర్వాత 60 సంవత్సరాలు పూర్తయితే షష్ఠి పూర్తి మహోత్సవము అని నిర్వహిస్తారు. 60 తర్వాత 70లోకి ప్రవేశిస్తే భీమరథ శాంతి ఉత్సవాలు అని చేస్తారు. ఆ తర్వాత ఉగ్రరథ శాంతి అని, ఆ తర్వాత 83, 84 సంవత్సరాల వయసులో సహస్ర చంద్ర దర్శనోత్సవం అనేటటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు. తర్వాత 100 సంవత్సరాలు అయినట్లయితే శత జయంతి ఉత్సవం అని నిర్వహిస్తూ ఉంటారు. ఇట్లాంటివి ఉన్నాయనేటటువంటి విషయం కూడా మనలో కొంతమందికి తెలియకపోవచ్చు. మరి అటువంటి మన సనాతన సాంప్రదాయంలో ఉన్నటువంటి ఏ వయస్సుకు ఏ విధమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించాలి అనేటటువంటి విషయాన్ని వారు తెలుసుకొని వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మరి ఎంతో మందిని ఆహ్వానించి అందరినీ గౌరవించి అందరికీ కూడా సన్మానాలు చేయటం అనేది చాలా గొప్పనైనటువంటి ఆలోచన. మరి అటువంటి సద్బుద్ధి వారికి కలిగింది. మరి లోకంలో ధనాత్ములు, ధన్యాత్ములు అని రెండు రకాల వారు ఉంటారు. ధనాత్ములు అంటే డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు. డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ మరి ఆ డబ్బును సద్వినియోగం చేసుకుంటూ 10 మందికి ఉపయోగపడేటట్లుగా కృతకృత్యులు, సార్థకత, పొందేటటువంటి వారు మాత్రం చాలా అరుదుగా ఉంటారు. మరి అటువంటి కోవలోకే విశ్వేశ్వరయ్య గారు వస్తారు. మరి వారు ఈ భీమరథ శాంతితో పాటు ఇంకా ముందు సహస్రచంద్ర దర్శనోత్సవం, శత జయంతి మొదలైన కార్యక్రమాలు కూడా వారు జరుపుకునేందుకు ఈశ్వరుడు, సద్గురుదేవులు అందరూ కూడా కావలసినటువంటి ఆయురారోగ్యాలు, భక్తి జ్ఞానాలు ప్రసాదించాలని కోరుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి సరాబు పరివారం వారందరికీ కూడా మరొకసారి నేను శుభాభినందనలు తెలియజేస్తూ ఒక చిన్న ఆశీర్వాద మంత్రంతో వారిని ఆశీర్వదించడం జరుగుతుంది. ఇప్పుడు ఓం శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతు. యజమానస్య మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. ఓం శాంతి శాంతి శాంతి.